ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. భాద్రపద మాసం అనగానే వినాయక చవితి, పందిళ్ళు, సందళ్ళు, పిల్లల పెద్దల హడావిడి, పాటలు, ప్రసాదాలు అన్నీ గుర్తొస్తాయి. ఈ పండుగ పదకొండు రోజులు కూడా పండుగ వాతావరణం ప్రతిరోజు కనపడుతుంది. సంవత్సరంలో వచ్చే అన్ని పండుగలు ఒక ఎత్తు అయితే వినాయక చవితి ఒక్కటే ఒక ఎత్తు. అలాగే పండగ రోజు విఘ్నేశ్వరుని పూజించడం ఎంత ముఖ్యమో ఆయనను మన ఇంటికి ఆహ్వానించడం కూడా అంతే ముఖ్యం. పండగ ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకుని గుమ్మానికి మామిడాకు తోరణాలు అలంకరించి గడపకు పసుపు రాసి బొట్లు పెట్టాలి. సాయంత్రం వేళ ఒకరు కాకుండా ఇద్దరు వినాయక ప్రతిమ తీసుకురావటానికి ఒక శుభ్రమైన పళ్ళెం లేదా ఒక బుట్ట తీసుకుని దానిలో కొద్దిగా బియ్యం పోసుకుని వెళ్ళి తీసుకున్న వినాయక ప్రతిమని బుట్ట లేదా పళ్ళెంలో ఉన్న బియ్యంపై ఆసీనుని చేసి తీసుకురావాలి. ఇంటికి వచ్చిన తర్వాత అలాగే లోనికి వెళ్లకుండా గుమ్మం బయట నిలవాలి. ఇంట్లోని వారు గణపతికి హారతి ఇచ్చి బొట్టు పెట్టి ఇంట్లోకి ఆహ్వానించాలి. ఒక శుభ్రమైన స్థలంలో ప్రతిమని ఉంచి మరుసటి రోజు పూజలో ఉంచి వారి వారి కుటుంబ విధానాలను అనుసరించి పూజించాలి. అలాగే విగ్రహాన్ని ఇంటికి ఉత్తరం, ఈశాన్య మూలల్లో ఉంచాలి. శివుడు ఇంటికి ఉత్తర దిశలో నివసిస్తాడని, అలాగే వినాయకుణ్ణి కూడా ఉత్తరం వైపు ఉంచాలని చెబుతారు. ఇక ఎలాంటి విగ్రహాన్ని పూజించాలి అంటే మట్టితో చేసిన ప్రతిమ అన్ని విధాలా యోగ్యం, లేదా తెలుపు రంగు వినాయకుడు. తెలుపు స్వచ్ఛతకు చిహ్నం కాబట్టి తెలుపు రంగు గణపతిని పూజించటం వలన ఇంట్లో ప్రశాంతత, శ్రేయస్సు కలుగుతాయి. వాస్తు శాస్త్ర ప్రకారం కూర్చున్న లేదా లలితాసనంలో ఉన్న విగ్రహం తీసుకురావాలి. అలాగే తొండం ఎడం వైపుకు ఉన్న విగ్రహం అన్ని విధాలా శుభదాయకం.